అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం మడితాడు గ్రామం నాయనివారిపల్లి ఈ వీడియోలో చూస్తున్న వంకకు రెండు సంవత్సరాల క్రితమే బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. పాలకులు మేం ఈ వంకకు బ్రిడ్జ్ వేయిస్తాము, బిల్ చేయటానికి కూడా సమయం తక్కువగా ఉంది కాబట్టి మేము దీన్ని త్వరగా పూర్తి చేశామని చెప్పి కొందరు నాయకులు జేసీబీతో రెండు రోజులు వంకను తవ్వించి తర్వాత దానిని పట్టించుకోకుండా వెళ్లిపోయారు. ఊరి ప్రజలు వెళ్లి మాకు వర్షం వస్తే ఆ వంక దాటడానికి చాలా కష్టంగా ఉందని మీరు ఆ పనిని త్వరగా పూర్తి చేయాలని ఆ నాయకులను అడగగా వారు వారం రోజుల్లో చేస్తాం, రెండు రోజుల్లో వస్తామని చెప్పి తర్వాత మేం ఆ వంక చెయ్యట్లేదని చేతులెత్తేశారు. ఇప్పుడు అధిక వర్షాల కారణంగా వంక నుండి ఎక్కువగా వాగు సాగుతోంది. నాయనివారి పల్లెలో దాదాపు అరవై ఇళ్లున్నాయి. అరవై ఇళ్ల ప్రజలు గోవులను మరియు సన్న జీవాలను మేపుకు రావటానికి మరియు వారి యొక్క పొలాల్లోకి వెళ్ళటానికి ఖచ్చితంగా ఆ వంక దాటుకునే వెళ్ళాలి. అధిక వర్షాలు వచ్చినప్పుడల్లా ఆ వాగు దాటలేకపోతున్నామని ఎంత చెప్పినా ఏ నాయకులు గాని అధికారులు గాని పట్టించుకోవటం లేదని వారు వాపోతున్నారు.